స్వాములు దీక్ష తీసుకున్న సమయంలో కొన్ని కఠిన నియమ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయ్యప్ప దీక్ష తీసుకున్న వారు మాల వేసుకున్న మండలం రోజులు అనగా నలభై ఒక్క రోజుల పాటు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు ముగించుకుని శుచిగా చన్నీటితో స్నానం చేసి పూజ చేసుకోవాలి. అలానే సాయం సంధ్యా సమయంలో కూడా చన్నీటితో స్నానం చేసిన తరువాతనే పూజను నిర్వహించాలి. కాలికి పాదరక్షలు వేసుకోకూడదు. నేలపైన లేదా చాప మీదనే పడుకోవాలి. దిండ్లు, పరుపులు వంటివి వాడకూడదు. మనసులోకి వేరే ఆలోచనలు రాకుండా మీ పనులు మీరు చేసుకుంటూ భగవన్నామ స్మరణ చేస్తూ ఉండాలి. మనస వాచ కర్మణ అస్ఖలిత బ్రహ్మచర్యం పాటించాలి. పరస్త్రీలను, కనీసం భార్యను కూడా మాతృ సమానురాలుగా భావిస్తూ మాతా అని సంబోధించాలి. మగవారిని స్వామి, అయ్యప్ప అంటూ పిలవాలి. మెడలో గురుస్వామి వేసిన మాలను ఎట్టి పరిస్థితుల్లోనూ దీక్ష పూర్తయ్యే వరకు తీయకూడదు. అలానే సాష్టాంగ నమస్కారం చేస్తున్నప్పుడు మాల నేలను తాకకుండా చూసుకోవాలి. మద్యం, ధూమపానం వంటి దురలవాట్లకు దూరంగా ఉండాలి. కేవలం సాత్విక ఆ స్వామి దీక్షలో ఉన్నవారు కేవలం నల్లటి దుస్తులను మాత్రమే ధరించాలి. బూతులు, పరుష పదాలు అస్సలు మాట్లాడకూడదు. అసత్యం పలుకకూడదు. ఆవేశంతో ఉండకుండా శాంత స్వభావంతో ఉండాలి. భిక్షకు పిలిచిన వారిలో తమ తన వర్గభేదాలు చూడకుండా వారితో గౌరవంగా వ్యవహరిస్తూ వారి ఆతిథ్యాన్ని స్వీకరించాలి. రాత్రిపూట దేవాలయ ప్రాంగణంలో స్వాములందరితో కలిసి నిద్రించాలి. అలా కుదరని పక్షంలో ఇంట్లో మీరు రోజూ పడుకునే గదిలో కాకుండా వేరే గదిలో నిద్రించాలి. అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా నిష్ఠగా ఉండాలి. దీక్షలో ఉన్న నలభై ఒక్క రోజుల పాటు ఏకభుక్తం అనగా ఒంటిపూట మాత్రమే అల్పాహారాన్ని మాత్రమే తీసుకోవాలి. నుదుటిపై ఎల్లప్పుడూ విభూది, చందనం, కుంకుమ ధరించాలి. దీక్షాకాలంలో స్వామియే శరణమయ్యప్ప అనే మూలా మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉండాలి. అయ్యప్ప సో ప్రీతి కావున శరణుఘోష చేస్తూ ఉండాలి. అయ్యప్ప దీక్షలో ఉన్న సమయంలో అశుభ కార్యాల్లో పాల్గొనకూడదు. అవసరమైతే తప్ప దూర ప్రయాణాలు చేయకూడదు. శవం ఎదురుగా వస్తే వెంటనే తలస్నానం చేసి శరణుఘోష చెప్పుకున్న తరువాతే భిక్షను స్వీకరించాలి. రజస్వల బహిష్టైన వారికి దూరంగా ఉండాలి. దీక్షలో ఉండగా రక్త సంబంధికులు, దగ్గరి బంధువులు, ఇంటి పేరిట వారు చనిపోతే మాలను విసర్జింప చేయాలి.